V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కలీగ్ ఆర్థోపెడిక్ సర్జను, బట్ చాలా రోజుల నుంచి ఆయన ప్రాక్టీస్ చేయట్లేదు, బెడ్ మీద కదలట్లేదు. ఆయన పడి ఫ్రాక్చర్ అయ్యి వచ్చాడు. సో హిప్ రిప్లేస్మెంట్ చేసాం. అయిన తర్వాత కూడా ఆయన పది రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. బట్ నడవలేదు, he refuse to walk. Bill చాలా అయింది, మళ్ళీ మేము కట్టుకోలేమన్నారు. దాన్ని మరీ సెవెంటీ పర్సెంట్ బిల్ తగ్గించి ఇంటికి పంపించాను. ఆ ఇంటికి పోయే ముందు ఆయన నాతో వీడియో కాల్లో ఆయన కళ్ళల్లో కృతజ్ఞత, ఆయన ఆవిడ కళ్ళల్లో కృతజ్ఞత నాకు evident, and that made my day.
Wonderful sir, super super sir.
అదే
ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అనుకోవచ్చు, maybe because of the awareness for the people అనుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ నాలెడ్జ్ తెలుస్తోంది and they started questioning the doctors as well.
Absolutely.
మీరు అప్రిషియేట్ చేస్తారా యాక్ట్ని, or you get bored or you know విసుగొస్తుందా?
విసుగు రాదు, సెవెంటీ పర్సెంట్ దాకా టాలరేట్ చేస్తాను. బట్ ఒక్కోసారి వాళ్ళు గీత దాటుతారు. గీత దాటి ఏ ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మోకాళ్ళ ఆపరేషన్కి ఒక ఆయన వచ్చాడు.
ఏం జరిగింది సార్ అలాంటి సంఘటన ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి.
ఆయన ఏదో ప్రొఫెసర్ ఎక్కడో, కొంత నాలెడ్జ్ ఉంది. సో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. నేను చాలా ఓపికగా ఇరవై నిమిషాలు ఆన్సర్లు ఇచ్చాను. మళ్ళీ ఇరవై ఒకటి తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ మొదలుపెట్టాడు. నాకు కొంచెం కోపం వచ్చింది. మిగతా పేషెంట్లు వెయిట్ చేస్తారు. నేను చెప్పాను, ప్రొఫెసర్ గారు మీరు ఇందాక అడిగిన వాటన్నిటి సమాధానాలు చెప్పాను, మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు, సేమ్ సమాధానాలు చెప్తాను, ఇది కొత్త సమాధానాలు ఉండవు. మీరు అనుకున్నట్టు సమాధానం రావాలంటే రాదు, సమాధానం ఒకటే ఉంటుంది, మీరు అనుకున్నట్టు రాదు అని చెప్పాను. అంటే తిట్టినట్టు చెప్పలేదు, బట్ కొంచెం వాయిస్ పెంచి చెప్పాను. ఆయన అర్థం చేసుకున్నాడు, డాక్టర్ గారికి కోపం వచ్చినట్టుందని మెదలకుండా వెళ్ళిపోయాడు. అది బట్ చాలా తక్కువ అలాంటి ఇన్స్టెన్సెస్
అర్థమైంది సార్. సార్ బేసికల్గా మీరు అన్ని ఇయర్స్ మెడిసిన్ చేసి అంతమందితో you know చూసి పేషెంట్స్ని చూసి ఒక డెసిషన్ తీసుకుంటారు సార్, మెడికల్ డెసిషన్. అన్ఫార్చునేట్లీ అది మీడియా వల్ల కానీ పబ్లిక్ వల్ల కానీ మిస్అండర్స్టాండ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒకసారి అంతకుముందు కూడా చెప్పాను, ఒక పేషెంట్కి కాలు ఇరిగి వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ కాలు అంతా డెడ్ అయిపోయినట్టు అయిపోయింది, వుడెన్ ఇండ్యూరేటెడ్గా అయిపోయింది. దాన్ని మనం కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటాం. అతను మా నా దగ్గరకు వచ్చాడు, కాలు తీసేయమంటున్నారు సార్ మిగతా వాళ్ళు, మీరేంటని. నేను కాలు తీయక్కర్లేదు అని చెప్పి మూడు నెలల పాటు లిటరల్గా సాకాను ఆ కుర్రాడిని. సాకడం అంటే ఏదో కుర్రాడు తమ్ముడిని కొడుకుని చూసుకున్నట్టు చూసుకొని, అతనికి హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ కావాలంటే ఇక్కడ లేకపోతే వేరే ఇంకొక మిలిటరీ హాస్పిటల్కి పంపించి అన్ని రకాలుగా చేశాను. బట్ చివరికి అతను వెళ్ళి మూడు టీవీ స్టేషన్స్లో ఇంటర్వ్యూలు సంపాదించి కూర్చొని, గురువారెడ్డి మంచోడు కాదు, నా కాల్ని పా పాడు చేశాడు అని చెప్పి చెప్పాడు.
సో మూడు ఇంటర్వ్యూస్. బట్ ఆ రోజు చాలా చాలా బాధేసింది. బట్ ఆ రోజు ఒక రకంగా నాకు లిబరేట్ కూడా అయిపోయాను నేను. ఇంత కష్టపడి ఇతనికి చేసాం, ఇతను ఇలా చేశాడు, అయినా సరే మన పని మనం చేయాలి. ఈ ప్రెస్ గురించి, ఈ టీవీల గురించి, వాటి గురించి భయపడకూడదు. నీ ఆత్మకి నువ్వు గట్టిగా ఉన్నంతకాలం వీటి గురించి భయపడకూడదని ఒక రకమైన తెగింపు, ఒక రకమైన స్వాతంత్రం, ఒక రకమైన లిబర్టీ, ఒక రకమైన ఏమంటారు దాన్ని కమ్ what may అన్న యాటిట్యూడ్ వచ్చింది. సో అది ఒక రకంగా మంచిదైంది నాకు.
అంటే సార్ ప్రతి డాక్టర్కి వెనకాల ఇలాంటిది ఒక స్టోరీ ఉంది అనుకుంటే, ఒక రిచ్ డాక్టర్ అనుకోండి, సమాజం నుంచి ఒక అన్ఫేర్ క్రిటిసిజం ని ఆల్వేస్ ఇన్వైట్ చేస్తున్నట్లుగా ఉంటుందా?
ఉంటుంది, ఓ ప్రతి డాక్టర్ వెనకాల ఉంటాయి, ఉంటుంది. సమాజం మమ్మల్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది, ప్రతి అడుగుని క్రిటిసైజ్ చేస్తుంది. సో తప్పదు, part of life.
Despite of మీరు ఇంత సోషల్ సర్వీస్ చేసినప్పటికీ కూడా సార్, గురువారెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఆపరేషన్ అంటారు మోకాలు రీప్లేస్మెంట్కి. అదే బయటికి వెళ్తే డాక్టర్లు అనరు అన్న మాటకి ఏం చెప్తారు?
Yeah yeah దానికి చాలా చాలా సత్య దూరం అది. నేను రోజుకి వంద నుంచి నూట ఇరవై మంది పేషెంట్లు చూస్తాను. దాంట్లో ముప్పై ముప్పై నలభై మంది కంటే ఆపరేషన్ పడవు. తర్వాత నాది టెర్షియరీ ప్రాక్టీస్, అది మర్చిపోవద్దు మీరు. అంటే పేషెంట్లు మిగతా వాళ్ళందరి దగ్గరగా చూయించుకొని ఇక ఆపరేషన్ తప్పనిసరి అన్నప్పుడు నా దగ్గరికి వస్తారు, మొదటి రోజు రారు. సో నాది టెర్షియరీ ప్రాక్టీస్. హైదరాబాద్ అవ్వటం అయితేమి, నేను ఉన్న డాక్టర్స్లో సీనియర్ మోస్ట్ ఇప్పుడు ఇరవై ఐదేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను కావటం అయితే ఏముంది. సో ఇక్కడ ఉన్న ఓల్డ్ డాక్టరు, సీనియర్ డాక్టరు కాబట్టి చివరిలో సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కోసం నా దగ్గరికి వస్తారు. ఎప్పుడైతే టెర్షియరీ ప్రాక్టీస్ ఉంటుందో అప్పుడు ఆబ్వియస్గా ఆపరేషన్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో అది అనవసరంగా ఎవరు ఆపరేషన్ చేయము. గురువారెడ్డి దగ్గరికి వెళ్తే ఆపరేషను, మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంజక్షను, అవన్నీ మాయ. ఇప్పుడు ఆ రకంగా ఇంకోటి కూడా చెప్పాను, నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి యుద్ధం చేస్తున్నాను. ఇంజక్షన్లు పనికిరాని ఇంజక్షన్లు చేసి పేషెంట్లు మాయ చేసే డాక్టర్లు.
సార్ ఈ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇంకొక పర్సనల్ కామెంట్ కూడా ఉంది సార్. మీరు అగేన్స్ట్ పిఆర్పి ఫర్ ఆర్థరైటిస్ అని చెప్తున్నారు, against P R P for arthritis.
Exactly arthritis, యా.
కానీ గురువారెడ్డి గారి హాస్పిటల్లో పిఆర్పి ఇంజెక్షన్లు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఉండే ఇంజెక్షన్ పదిహేడు వేల రూపాయలు ఆయన ఎందుకు ఛార్జ్ చేస్తున్నారు?
ఒక్క పిఆర్పి ఇంజక్షన్ కూడా నా హాస్పిటల్లో చేయలేదు ఫర్ ఆర్థరైటిస్. ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్తాను. పిఆర్పి ఫర్ స్పోర్ట్స్ ఇంజురీస్కి ఎంతసోపతిస్ అని చెప్పాను ఇందాక. టెండాన్ ఇంజురీస్కి, ఇక్కడ టెన్నిస్ ఎల్బోస్కి ఇస్తే ఇవ్వచ్చు, నేను ఇవ్వను నేను ఇవ్వను. నా దగ్గర ముప్పై ఆరు మంది పనిచేస్తారు టీం. స్పోర్ట్స్ మెడిసిన్ వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు. బట్ ఆర్థరైటిస్కి నీ జాయింట్లో మా దగ్గర పిఆర్పి అనేది ప్రసక్తే రాదు. ఎవరైనా వచ్చి ప్రూవ్ చేయమని చెప్పాను. అర్థమైందా? మూడు ఇప్పుడు స్టెమ్ సెల్స్ అని ఇచ్చి రెండు లక్షల ఎనభై వేలు తీసుకునేది మా దగ్గర జరగనే జరగదు. నేను అగైనెస్ట్ ఏంటంటే P R P in arthritis. Orthopedic surgeons చాలామంది పిఆర్పీలు టెన్నిస్ ఎల్బోస్కి, యాంకిల్ ఇంజురీస్కి, హీల్ పెయిన్స్కి ఇస్తారు. నాకు ఏ రకమైన అభ్యంతరం లేదు. నాకు దాని మీద నేను ఇవ్వను, నేను వాటినే అన్నాను, అది దాని మీద నాకేం లేదు. ఎందుకంటే పీపుల్ అన్ని చోట్ల ఇస్తారు, కొన్ని చోట్ల మంచి రిజల్ట్స్ ఉన్నాయి. దానికి నాకు నేను మాట్లాడేది
అంటే P R P for other conditions work అయినప్పుడు why not for the knee sir?
ఆర్థరైటిస్కి లేదు role. That's what I'm saying. There is no evidence at all. Arthritis is a global phenomena. Global phenomena అంటే మొత్తం కార్టిలేజ్ అంతా పాడైపోయింది. ఈ కార్టిలేజ్ అంతా పాడైపోయినప్పుడు దాన్ని మనం ఉద్ధరించి నువ్వు కార్టిలేజ్ పుట్టించలేవు. రెండు మిలిమీటర్లు కాదు,
Sir అంటే అయిపోయిన కార్టిలేజ్ తిరిగి మళ్ళీ ఫామ్ అవ్వదా సార్?
మళ్ళీ ఇంత మటుకు గ్లోబల్గా కార్టిలేజ్ రీజనరేట్ అన్నది లేదు. కార్టిలేజ్ సెల్స్ స్పోర్ట్స్ ఇంజురీస్లో చిన్న చిన్న లేజన్స్ ఉంటే దాంట్లో కాండ్రోసైట్స్ అని, ఓట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉన్నాయి. అవన్నీ ఉపయోగపడతాయి అక్కడ వరకు. అక్కడ కూడా ఫైబ్రస్ టిష్యూ ఫామ్ అయ్యి కొంతవరకు కార్టిలేజ్ సెల్స్ వస్తాయి. బట్ కార్టిలేజ్ రీజనరేట్ అయ్యి ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పుల ఆర్థరైటిస్ బాగుపడి ఓ మళ్ళీ బ్రహ్మాండంగా నార్మల్ కార్టిలేజ్ వచ్చింది, అల్ట్రాసౌండ్లో చూపిస్తాడు ఈయన, ఈ డాక్టర్ గారు, బౌన్సర్ డాక్టర్ గారు అల్ట్రాసౌండ్ తీసి అదిగో నీకు మళ్ళీ కార్టిలేజ్ వచ్చింది చెప్తాడు, కార్టిగ్రామ్ అని ఒకటి చూపిస్తాడు.
అవును సార్, అవును అవును, కార్టిలేజ్ గ్రో అయిందని చూపిస్తారు
ఇవన్నీ మాయ, భయంకరమైన మాయ.
సార్. కానీ ఆయన చేసేది మాయే, కానీ చాలా మంది ఆర్థోపెడిషియన్స్ కూడా ఈ కార్టిలేజ్ గ్రో అవుతుంది అని మందులు ఇస్తున్నారు కదా సార్.
నేను చెప్తున్నా కార్టిలేజ్ గ్రోత్కి స్పోర్ట్స్ ఇంజరీస్లో గ్రోత్ అయ్యే టెక్నిక్స్ వేరమ్మా.
వేరు
వాటిని వీటిని మిక్స్ చేయొద్దు. కార్టిలేజ్ గ్రో అవడానికి చిన్న చిన్న వాటికి బోల్డ్ అని ప్రొసీజర్స్ ఉన్నాయి, ఆర్థ్రోస్కోపిక్గా చేస్తారు. అవన్నీ స్పెషల్ ఇండికేషన్స్ ఉన్నాయి, స్పెషల్ ప్రొసీజర్స్ ఉన్నాయి, స్పెషల్ ట్రైనింగ్ ఉంది. నువ్వు ఎనస్థీషియా వాడి వచ్చి నువ్వు నీ జాయింట్ హీరో నేనని చెప్పి ఎక్కడ ఉందో అక్కడ ఇంజక్షన్ చేస్తే పోద్దని, ఇక్కడి నుంచి ఇక్కడ తీస్తే నీ రీప్లేస్మెంట్ని, ఇంత ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వేల మంది వెళ్ళి బాధపడుతుంటే ఏం చేయాలా? మాయ చేస్తాడు. దా మాయ కోసం యుద్ధం చేస్తున్నాం మేము. ఇది ఇవాళ తాగదు యుద్ధం, ఇది ఇంకా ఇంకా చాలా దూరం వెళ్తుంది యుద్ధం.
సార్. మీరే అంత బిజీ ప్రాక్టీషనర్ అయ్యండి, అంత బిజీ డాక్టర్ అయ్యండి, ఇంకా ఈ సొసైటీకి సంబంధించిన ఇలాంటి ఇష్యూస్ కోసం ఫైట్ చేయడానికి
నా బాధ అదేనమ్మా. ఇప్పుడు నాకు వెస్టర్న్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు. నేను నాకున్న ప్రాక్టీస్ నాకుంది, నేను ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాను. బట్ నాకు పేషెంట్ గురించి బాధ, నేనే కాదు నాలాంటి బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మేమందరం కలిసి ఇప్పుడు దానికి అగైనెస్ట్ ఫైట్ చేస్తున్నాం.
సార్ బేసికలీ మీ ఫ్యామిలీ ఏమంటారు సార్? ఇవన్నీ మనకి ఎందుకు అవసరమా, మనం ఎంత సంపాదించాం, ఎంత సెటిల్ అయ్యాం, పిల్లలు బాగున్నారు.
ఏ వాళ్ళు ఏమన్నారు, ఇది నా ప్రొఫెషను, ఇది నా ప్రిన్సిపల్స్, ఇది నా ప్యాషను, ఇది నా కమిట్మెంట్ టు the patients. ఎవరేమైనా అనుకోని నాకు ఆ నమ్మకం ఉంది, అంతే.
అద్భుతం సార్, అద్భుతం sir.
That's all. అది yeah అంతేనమ్మా.
Commitment to the patients అన్నారు చూడండి సార్, ఫ్లాట్ అంతే.
లేకపోతే మీరు అన్నట్టు నాకేమీ రాదు దీంట్లో వచ్చి ఇంకా నాలుగు రాళ్ళు పడతాయి, బట్ I'm ready. మీరు అన్నట్టు ఎంత బిజీ అయినా సరే నేను దీన్ని పెట్టుకొని నేను ఎన్ని గంటల గంటలు దీని మీద కూర్చుంటున్నాను నేను. ఎందుకంటే I want to ఈ ఎంత ఈ దోపిడీ కార్యక్రమం ఆగిపోవాలి. తర్వాత ఇంకోటి, ఇది పెయిన్ క్లినిక్స్ మీద కాదు, అది కూడా చెప్తున్నా. పెయిన్ క్లినిక్స్, పెయిన్ స్పెషలిస్టు కొన్ని వందల ఏళ్ల నుంచి ఉన్నారు, అన్ని మంచి మంచి పనులు చేస్తున్నారు.
వాళ్ళందరూ ఇప్పుడు spine, cancer pain, chronic pains మీద మేమందరం వాళ్ళకి రిఫర్ చేస్తాం పేషెంట్ని పెయిన్ క్లినిక్ వాళ్ళకి.
అబ్సల్యూట్లీ సార్, నాకు అర్థమవుతుంది సార్. పెయిన్ అన్నారు కాబట్టి కొంచెం పిఆర్పి నుంచి పక్కకి వెళ్తే, ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల early stages maybe around eighteen years twenty years నుంచి ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తే బోన్ జాయింట్స్ హెల్దీగా ఉంటాయి, బోన్ జాయింట్ ప్రాబ్లమ్స్ని మనం నివారించవచ్చు అన్న మాటకి
నివారించచ్చు అన్నమాట తప్పు, స్లో చేయొచ్చు. బట్ ఉన్న యా ఉన్న వాటి అన్నిటిలో ఫిజియోథెరపీ, మజిల్స్ బోన్స్ని హెల్తీగా ఉంచుకోవటం తప్ప ఇంకా వేరే ఏమీ లేదు.
are extend చేయొచ్చు.
నేను రెండే రెండు పాయింట్లు చెప్తాను, గుర్తుపెట్టుకోండి, హైలైట్ చేయండి. ఇది మోకాళ్ళు మొదటి నుంచి ఫస్ట్ స్టేజ్ నుంచి ఆపరేషన్ అక్కర్లేదు, లాస్ట్ స్టేజ్లో ఆపరేషన్ అవసరం. ఈ ఫస్ట్ స్టేజ్ నుంచి treatment simple medicines. Simple medicines అంటే ఏంటి? ఎప్పుడన్నా నొప్పి ఉంటే సింపుల్ పారాసిటమాల్ ట్యాబ్లెట్, లోపల కార్టిలేజ్ నరిష్మెంట్కి, అంటే ఉన్న కార్టిలేజ్ బలాన్ని కాపాడటానికి, కొత్త కార్టిలేజ్ రావడానికి కాదు. ఎగైన్ అక్కడ మాయ, నీకు కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్ చేస్తూ ఉంటావు, తప్పు. కొత్త గుజ్జు పుట్టించే ఇంజక్షన్ ఇంతపాటు ప్రపంచంలో ఎక్కడా లేవు. ఎవరన్నా వచ్చి ప్రూవ్ చేయదు, పుట్టదు.
అసలు కొత్త గుజ్జు పుట్టదు.
ఉన్న గుజ్జు బలాన్ని కాపాడే ఉన్నాయి, దాన్ని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు.
ఓకే,
ఆ ట్యాబ్లెట్స్, బోన్స్ ప్రొటెక్ట్ చేసే కాల్షియం ట్యాబ్లెట్లు, మజిల్స్ని ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు for example quadriceps muscle exercise చేసామనుకో, మోకాల మీద ఉన్న లోడ్ని అది కొంత తీసుకుంటుంది, అందుకని మీకు ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది. అట్లానే జాయింట్ని అబ్యూజ్ చేయకుండా, చెప్పాను కదా ఇండియన్ టాయిలెట్స్ వాడకుండా అట్లా చేసుకోవటం తప్ప ఇంకోటి లేదు. నేను పేషెంట్కి రెండే రెండు సెంటర్లు చెప్తాను, అమ్మ నేను ఇచ్చిన మందులు ఎక్సర్సైజులు పని చేసిన నాళ్ళు ఆపరేషన్ అక్కర్లేదు. ఈ మందులు ఎక్సర్సైజులు పని చేయకపోతే ఆపరేషన్ తప్ప ఇంకొకటి లేదు. మీరు చేయించుకుంటారు లేదు అనవసరం, బట్ డాక్టర్గా నీ ధర్మం ఏంటి చెప్పాలి, నీ రీజన్ చెప్పాలి.
చెప్పాలి ఇది రైట్ ఇది రాంగ్. That's what you're doing it
నువ్వు హిపోక్రటిస్ ఓత్ తీసుకున్నావమ్మా,
సార్.
యా నువ్వు వచ్చి ఈరోజు వచ్చి లక్షలు సంపాదించి ఎట్లా నిద్రపోతావు?
అద్భుతం సార్, అద్భుతం. హిపోక్రేట్స్ ఓత్ గురించి ఈ రోజుల్లో ఎవరు మాట్లాడుతున్నారు సార్?
నువ్వు పేషెంట్ల రక్తం తాగుతున్నావు, నువ్వు అంతమించి ఇంకేం లేదు నీకు.
సో ఈ hip implants and knee implants గురించి సార్, రేటుకి తగ్గట్టుగా ఆపరేషన్ చర్య ఉంటుందా సార్?
ఇప్పుడు దాంట్లో రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఇదిగో ఇది ceramic, stainless steel, cobalt chromes ఉంటాయి. సో ఇట్లా ఇటుపక్క క్రాస్ లింక్డ్ పాలిఎథిలిన్ ఉంటుంది. హిప్ జాయింట్లో కనీసం పది వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు సెరామిక్ ఉందనుకో, స్టెయిన్లెస్ స్టీల్ కంటే కనీసం రెండు రెట్లు ఎక్కువ కాస్ట్. ఇదే సెరామిక్ ఇటు ఇటు రెండు పక్కలు వేసామనుకో మూడు రెట్లు కాస్ట్. ఇటుపక్క ఓన్లీ ప్లాస్టిక్ వేసామనుకో రేట్ తగ్గుతుంది. సిమెంట్ లేకుండా వేసామనుకో రేట్ ఎక్కువ, అది లోపల హైడ్రాక్సీ అపటైట్ కోటింగ్ ఉంటుంది. అదే సిమెంట్తో వేసామనుకో రేట్ తక్కువ. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. అది అన్ That's పెరుగు పెరుగుతాయి.
అందుకని రేట్స్ అవుతాయి తప్ప.
ఆ, ఇప్పుడు చీరల్లో పట్టు చీరలు ఉంటాయి, సిల్క్ చీరలు ఉంటాయి, ధర్మవరం చీరలు ఉంటాయి. చీరల్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క కాస్ట్, అవునా కదా? జరీ ఉంటుంది, జరీ ఉంటే కాస్ట్ ఎక్కువ. ఇది అంతే. ఒక ఇరవై వెరైటీస్ ఆఫ్ జాయింట్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ జాయింట్ని బట్టి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఉంది హిప్ ప్రైస్. లక్ష రూపాయలకి ఇండియన్ ఇంప్లాంట్ సిమెంట్తో వేసుకోవచ్చు. బట్ అది యంగ్ పేషెంట్కి వేయడానికి లేదు. యంగ్ పేషెంట్ ఇరవై ఐదేళ్ళు కోవిడ్ బారిన పడి అవాస్కులర్ నెక్రోసిస్ వచ్చిన అతనికి ఒక లక్ష రూపాయలు వేస్తే తొందరగా పాడైపోద్ది. అతనికి అన్సిమెంటెడ్ హిప్ వేయాలా, సెరామిక్ హిప్ వేయాలి. So that's all. ఇప్పుడు దాంట్లో రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది.